నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Aarna sareesలో ఉన్నానండి సరస్వతి గారి దగ్గర. మీరు బెంగళూరు వెళ్ళొచ్చానన్నా వెళ్తున్నానని అన్నప్పుడే నాకు అర్థమైపోయింది మైసూర్ సిల్క్ మంచివి తెస్తున్నారని.
అవును. అవునండి. <chuckles> మైసూర్ క్రేప్స్ కోసమే. అవును.
చాలా వెరైటీస్ పట్టుకొచ్చి ఉన్నారు అన్నారు కదా.
చాలా మేడం. అసలంతా వెతికి, వెతికి, వెతికి లాస్ట్ ఏది నచ్చక లాస్ట్ మినిట్‌లో దొరికింది ఈ షాపు.
దొరికి
హ్మ్. మీకు డిసప్పాయింట్ అయ్యాను నిజంగా చెప్పాలంటే. అసలు మంచి ప్యూర్ ఐటెమ్ ఈసారికి తీసుకెళ్ళలేనేమో అనుకున్నాను.
ఓ పోన్లేండి.
ఈలోగా ఈ షాప్ దొరికింది. బాగున్నాయి.
అంటే అన్నీ వన్ ట్వంటీ గ్రామ్సా?
వాళ్ళే హ్మ్. అవును.
అంతే, ఇంకా తక్కువేం తీసుకురాల.
అవును. ఇంకేం తక్కువ తీసుకురాలే.
అదే బెటర్ అండి.
హ్మ్. అవును.
మైసూర్ సిల్క్ ఎప్పుడైనా మనం కొంచెం డబ్బులు చూసుకుని వన్ ట్వంటీ గ్రామ్స్ కొనుక్కోవడమే బెటర్.
ప్యూర్.
తక్కువది కొనుక్కోకూడదని ఏం లేదు, కానీ కొంచెం పిన్నిస్ పెట్టేటప్పటికి ఆ హోల్ పడిపోవడం అలా మామూలుగానే ఇవి సుకుమారం
Look look why లుక్ వైస్‌గా కూడా డిఫరెన్స్ ఉంటది కదా మేడం. హ్మ్.
బాగుంటుందండి, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది.
చాలా బావుంటుంది ఇది.
సో ఈరోజు అన్నీ కూడా మైసూర్ సిల్క్ శారీస్లు చూపిస్తున్నామండి. కలర్ కాంబినేషన్స్ ఎప్పుడూ సరస్వతి గారి దగ్గర బాగుంటాయి, క్వాలిటీ మీ అందరికీ తెలిసిందే. ఇక మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి లాస్ట్ టైం మనం ఏంటంటే కొంచెం ప్యూర్లు అవి చూపించాం కదా, ఏమంటారు మా సబ్స్క్రైబర్లు?
అవునండి. బెనారస్ బెనారస్ తీసుకొచ్చాం కదా!
అవును కదా, నేను అనుకున్నాను ఆ చీరలు చూడగానే.
బావుందండి. మంచి రీచ్ వచ్చింది. కాకపోతే ఒక్క శారీనే ఒక ఇరవై మెంబర్స్ అడిగారు.
అయ్యో
<laughs> అది వీలైనంత వరకు హ్మ్, రీస్టాక్ చేసి ఇస్తాం ఇస్తానండి అని చెప్పాను.
చేశారు.
హ్మ్.
కానీ ఆ రోజు చీరలు చూపించినప్పుడే అనుకున్నానండి నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి.
మిగతాయి హ్మ్. హ్మ్. బావుంది.
అంటే తను ఎక్స్క్లూజివ్గా తీసుకొచ్చారు, రెగ్యులర్ బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్లు అలా కాకుండా కొంచెం నేను చూసినప్పుడే అనుకున్నాను ఒకదాన్ని మించి ఒకటి చాలా బాగున్నాయి. ఇక తర్వాత ఈ రోజు మనం మైసూర్ సిల్క్ ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయండి?
మైసూర్ సిల్క్ అండి. పది వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు.
అచ్చా, ఓకే, మనం స్టార్ట్ చేసేద్దాం.
హ్మ్.
ఫస్ట్ బార్డర్ వైజ్గా వెళ్దామా?
హ్మ్.
ఓకే,
ఇది ప్లెయిన్ కదండీ. ఇక్కడి నుంచి వెళ్దాం.
ఇది కూడా బాగుంది. వీటన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అలా వస్తుంది.
హ్మ్.
ఇందులో కలర్స్ దొరుకుతాయి మనకి.
వస్తుంది. దొరు దొరుకుతాయండి.
ఓకే,
దీంట్లో ఒక్కసారి మేడం ఇది. ఇది బుటీ లేకుండా ప్లెయిన్ ఉన్నదానికి పళ్ళు కొంచెం రిచ్‌గా ఇచ్చారండి.
ఓ పళ్ళు రిచ్గా ఇచ్చారు.
రిచ్‌గా ఇచ్చారు. ఇలా ఎక్కువ లైన్స్‌తో కొంచెం ఎక్కువ జరీతో ఉంది.
అచ్చా, ఎక్కువ జరి, కానీ కలర్ కూడా చాలా బాగుంది రెండు వైపులా.
బావుంది.
ఇది మైసూర్ సిల్క్లో వచ్చే స్పెషల్ బార్డర్ ఇది.
బోర్డర్.
ఇందులో మనం ఏమైనా కలర్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఉన్నాయి మేడం. చాలా ఉన్నాయి ఇందులో కలర్స్.
ఒకసారి కలర్స్ చూపించేద్దాం.
కలర్స్. హ్మ్.
మరి కలర్స్ కూడా ఇచ్చేసేయండి. ఇది మనకి ఎంతవరకు ప్రైస్ ఉందో కూడా చెప్పేస్తే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
పక్కన పది వేల ఐదు వందలు.
వన్ ట్వంటీ గ్రామ్స్లో ఉంది. ఇది పళ్ళు కొంచెం మనకి జరీ రిచ్గా వస్తుంది. ఇందులో కలర్స్ అచ్చా లోపల బాక్స్లో ఉన్నాయి అంతేనా?
ఇందులో కలర్స్ చూ ఆ! ఉన్నాయి మేడం. మనం వ వరుసగా చూపించేద్దాం దాంట్లో.
అంతే అలా అంటారా?
హ్మ్. ఇలా.
ఓకే,
ఇది దాంట్లోనే బుటీ స్టైలు.
ఇంకొక కలర్
ఇలా. ప్లెయిన్ వద్దు.
ఇది కూడా బాగుంది. అది బుట్టి లేదు, ఇది బుట్టి వచ్చింది కదా.
బుటీ. బుటీ ఉంది. ఉంది.
ఇది చిన్న బుట్టి వచ్చిందంటే దేనికి కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు ఇలా వస్తుంది.
బ్లౌజ్. దీనికి బుటీ ఇచ్చినందుకు గాను ఈ లైన్స్ సన్నగా ఇచ్చాడు గమనించి.
లైన్స్ తగ్గించారు.
హ్మ్. Same price.
అచ్చా, same rate ten thousand five హండ్రెడ్లో మీకు ఈ శారీ వస్తుందండి.
హ్మ్. అసలు క్లాత్ చూడండి మేడం.
వన్ ట్వంటీ గ్రామ్స్ ఇంకా చూడక్కర్లేదండి.
<laughs> చూడక్కర్లేదండి. అసలు చాలా బావుంది.
నేను ఈ చీరలకి లవర్నే.
అసలు తీసుకోవాలి అన్న దాన్ని అసలు జాగ్రత్త కొంచెం జాగ్రత్తగా నొక్కిపెట్టి షూటింగ్ అయిన తర్వాత చూద్దాం <laughs> అని.
అప్పుడు నెక్స్ట్ మనం బ్రొకెట్కి వెళ్ళిపోదామండి. తర్వాత వరుసగా చూపిస్తూ వద్దాం.
బ్రొకేడ్ అవును. వరుసగా చూపిద్దాం. ఇది చూడండి మేడం అసలు.
ఇది ఫుల్ బ్రొకెట్ శారీ అండి.
హ్మ్.
హాఫ్.
పైనంతా డాట్స్. కిందంతా బ్రొకేడ్.
అచ్చా, బాగుంది కదా, రిచ్గా ఉంది.
రిచ్‌గా. హ్మ్.
చక్కగా రెండు వైపులా బార్డర్.
బోర్డర్ ఉంది. పల్లు చూడండి.
వావ్, బ్లౌజ్ అదిరిపోయింది. బ్లౌజ్ కాదు, పళ్ళు అదిరిపోయింది.
<chuckles> పల్లు, పల్లు.
ఇంకా అసలు మామూలుగా లేదు.
ఆ! ఇది blouse.
ఓ designer blouse చాలా సూపర్ ఉందండి.
Designer blouse. బావుంది.
ఓపిక్గా వెతికారు అయితే.
<laughs> దొరికేదాకా, దొరికేదాకా వదల వదలలేదు.
ఇది ఎంతవరకు వదలలేదు.
<chuckles> ఇది ట్వెల్వ్ ఫైవ్ దాకా ఉండొచ్చండి.
ఎంతవరకు ఉందండి ఇది? ట్వెల్వ్ ఫైవ్కి వస్తుంది.
హ్మ్. వస్తుంది.
చాలా బాగుందండి. ట్వెల్వ్ ఫైవ్లో మనకి ఇదంతా వీవింగ్ వచ్చింది. చిన్న చక్కగా మనకి బార్డర్, జరీ బార్డర్. ఈ చీర హైలైట్ ఏంటంటే బ్లౌజ్ ఎంత బాగుంది.
రిచ్‌గా. హ్మ్. బ్లౌజ్.
బ్లౌజ్ కాదు, సారీ, పళ్ళు అసలు మామూలు హైలైట్ కాదండి, బ్లౌజ్ అంతకంటే హైలైట్.
పల్లు, పల్లు కూడా హైలైటేనండి. హ్మ్. బ్లౌజ్, బ్లౌజ్, బ్లౌజ్.
ఇన్ని బాగుండి కూడా ట్వెల్వ్ ఫైవ్కి మనకు వస్తుంది. నెక్స్ట్ అందులో మరొక కలర్ ఇది.
కలర్.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి.
బావుందండి.
మంచి peach pink orange, light orange కలర్లా వచ్చింది కదండి.
ఏన్ అవును. కనకాంబరం కలర్ అంటాం చూడండి అలా. హ్మ్. హ్మ్.
కనకాంబరం కలర్, కనకాంబరంలో కొంచెం లైట్, కానీ ఇదంతా ఫుల్ వీవింగ్, బార్డరు, పళ్ళు హైలైట్, బ్లౌజ్ ఇంకా హైలైట్.
హ్మ్. కలర్. అవును. Highlight.
ఇవి చాలా వరకు స్టోర్స్లో పదిహేడు పద్దెనిమిదిలు కూడా నడుస్తున్నాయండి.
Both.
సో మనకైతే ఆర్నా శారీస్లో ఇది వచ్చే ధర ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇందులో నెక్స్ట్ కలర్, ఓ ఈ గ్రీన్ భలే ఉందండి, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
Next colour. <laughs>
న్యూ డిజైన్ ఇది.
నైంటీస్‌లో మ్యారేజ్ అయిన వాళ్ళ దగ్గరైతే ఖచ్చితంగా ఈ చీర ఒకటుంటదండి.
అదే నేను ప్రతి చీర వచ్చినప్పుడల్లా నేను మా ఆడపడుచుని గుర్తు చేసుకుంటా.
<laughs> అదే.
మా ఆడపడుచుకు వాళ్ళ అత్తగారు వాళ్ళందరూ ఆవిడ జాబ్ చేస్తూ ఉండేవారు. వాళ్ళు పెడితే మేము ఐదు వేల్లో ఈ చీర బోల్డ్ పట్టు చీరలు వస్తాయి అలా అనుకునేవాళ్ళం.
ఆ! <chuckles> అవునండి. అవును.
ఆ ఎయిటీ సిక్స్ నుంచి నైంటీ నైంటీ త్రీ వరకు మ్యారేజ్ చేసిన వాళ్ళు ప్రతి వాళ్ళ దగ్గర మైసూర్ సిల్క్ ఉంది.
వాళ్ళకి ఈ చీర ఉంటది. ఉంటదండి. అవును.
నేను అందుకే మళ్ళీ ఎక్కడ చూపించినా రెస్పాన్స్ కూడా అలాగే ఉంటుందండి ఆ ఏజ్ గ్రూప్ తోటి.
అలాగే ఉంటదండి. అవును. హ్మ్.
కొంపతీసి మీరు కూడా కట్టారా ఏంటి?
బ్లౌజ్. అవును గదా!
సిగ్గుపడుతున్నారు,
మా పెళ్లి <laughs> పెళ్లి చూపుల చీర కూడా ఇదే మేడం.
పెళ్లి గుర్తు చేసుకుని సిగ్గుపడుతున్నారు ఆవిడ.
<laughs> పెళ్ళికి కాదు. పెళ్లి చూపులకు కూడా ఇదే.
ఆ రోజులు గుర్తు చేసుకుని సిగ్గుపడుతున్నారు నిజంగానండి.
<laughs> చాలానండి.
ఒక పట్టు చీరతో పాటు ఈ చీర ఖచ్చితం.
ఒక హ్మ్.
ఇది మనం వ్రతానికి కట్టేవాళ్ళం, గుర్తుందో లేదో మీకు.
ఉండాలండి. అవును. అవును. అవునండి. అవును. <chuckles>
నెక్స్ట్ సరి ఏమిటో ఆ రోజులు గడిపోయాము.
<laughs> హ్మ్.
ఇది కూడా బాగుంది,
బావుందండి. గ్యాప్ బోర్డర్‌లో బుటీ.
చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ వచ్చి గ్యాప్లో మళ్ళీ బుట్టి వచ్చింది.
బూటీ వచ్చింది. చీరంతా చక్కగా వచ్చింది.
చీర అంతా కూడా చక్కగా వచ్చింది. ఇది పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది?
ఓ సారీ గోరు ఇది ప్లెయిన్ వస్తుంది, మళ్ళీ సింపుల్గా వస్తుంది.
ఇది పళ్ళు. హ్మ్.
బ్లౌజ్ చాలా అసలు మైసూర్ సిల్క్లో ఉండే కలర్ ఇది.
బ్లౌజ్. బ్లౌజ్‌కి మళ్ళీ బుడ్డి వచ్చింది.
ఇవన్నీ వన్ ట్వంటీ గ్రామ్సే.
అవునండి. ఈ మెరూన్ చాలా బావుంటదండి. మె మైసూర్ సిల్క్‌లో హ్మ్.
ఎంతవరకు ఉందండి?
ట్వెల్వ్ వరకు ఉండొచ్చేమో మేడం.
ట్వెల్వ్ వరకు ఉంది. కొంచెం ఒక ఐదు వందలు అటు ఇటు అయినా తను మీకు ఫైనల్ చెప్తారు.
ట్వెల్వ్ హ్మ్.
సో మీరు దాన్ని బట్టి తీసుకోవచ్చు. చీరలు అయితే మాత్రం నెక్స్ట్ లెవెలే. వా, ఇది ఇంకా బాగుంది కదా, చాలా బాగుంది.
కొంచెం రిచ్‌గా, గ్రాండ్‌గా అనిపిస్తుంది.
చక్కగా మనకి ఇదంతా వీవింగ్ బుటీ వచ్చింది, బోర్డర్, పళ్ళు అండి. అసలు ఆ రెడ్ ఎంత బాగుందో, రెడ్ ప్లెయిన్ బ్లౌజ్ ఎక్సలెంట్. మళ్ళీ నైన్ ఎయిటీ సిక్స్ నుంచి నైంటీ త్రీ లోపల పెళ్ళి లేని వాళ్ళందరూ మళ్ళీ గుర్తు చేసుకుని కొనుక్కోండి.
<chuckles> <laughs>
మ్యారేజ్ డే కొనుక్కోండి, ఆ రోజులు గుర్తుకొస్తాయి.
<chuckles>
ఇది ఎంతవరకు ఉంది మేడం?
హ్మ్. అంతేనండి మేడం.
అంతే.
ఆహ్, టెన్ ఫైవ్ నుంచి ట్వెల్వ్ ఫైవ్ లోపు అనుకోండి.
అచ్చా అట్లా ఓకే.
ఇదైతే ఫోర్టీన్ ఫైవ్ అండి. ఇవి ఈ శారీస్ ఆ!
అది కొంచెం తెలిసిపోతుంది, చీర తెలిసిపోతాను
ఈ శారీస్ ఒక రెండు మూడే ఉన్నాయి ఇవి. ఇదొక్కటే ఫోర్టీన్ ఫైవ్. మిగతా డిజైన్ అంతా ట్వెల్వ్ ఫైవ్ వరకే.
తెలిసిపోతుంది. ఫోర్టీన్ ఫైవ్ అన్నా కూడా మీరు రీజనబుల్గానే ఇచ్చారు.
హ్మ్. అవునండి.
అంటే ప్రజెంట్ ఇవి ఉన్న ధరను బట్టి చెప్తే మనకి సరస్వతి గారు బాగానే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
సో మీకు ఎవరికైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది బ్లౌజ్. ఇది పళ్ళు.
వావ్, చాలా బాగుంది కదా,
మన కంచి పట్టు చీరకి ఇచ్చినట్టుగా ఇచ్చాడండి పళ్ళు. హ్మ్. ఈ ఒక్క డిజైనే ఫోర్టీన్ ఫైవ్ అండి.
చాలా బాగుంది సారీ. ఫోర్టీన్ ఫైవ్ అంటే ఈ Heavy weaving, heavy design.
మిగతా అన్ని ట్వెల్వ్ ఫైవ్ లోపే. Design.
మిగిలిన పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఆ రేంజెస్లో ఉన్నాయండి.
హ్మ్. అదే.
టెన్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యాయి.
హ్మ్.
మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
తీసేద్దాం.
శారీ ఇలా వస్తుంది, దీనికి బ్లౌజ్ కూడా మంచిగా ఇట్లా Designer blouse.
బ్రోకెట్. Brocade blouse. ఇది చూపించేసామండి మనం, తీసేద్దాం.
అది ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మంచి మెరూన్కి మంచి గ్రీన్.
మంచి మెరూన్‌కి గ్రే
ఇందులో అయితే ఈ డిజైన్ బాగా కనిపిస్తుంది.
కనిపిస్తుందండి.
హాఫ్ వరకు మీకు వీవింగ్ వచ్చింది, బ్లౌజ్ వీవింగ్ బ్లౌజ్ కదా, మునియా బుటీస్ ఏదో ఇచ్చినట్టుగా వెరైటీగా ఇచ్చారు, వర్షపు చినుకుల్లాగా.
బుటీ కూడా డిఫరెంట్‌గా ఉంది చూడండి. హ్మ్. హ్మ్. ఇచ్చినట్టు ఇచ్చాడు. అవును. <chuckles> ఇది కూడా.
ఇప్పుడు మనం ఒక హెవీ చూసాం కదండి ఫోర్టీన్ ఫైవ్లో, ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది.
ఇదొక కలర్.
ఇది మంచి colour combination, rich look saris.
బావుంది. మంచి పళ్ళు చాలా రిచ్‌గా ఉందండి.
అవును, బ్లౌజ్ మళ్ళీ మనం ప్లెయినే ఇవ్వాలి, ఎందుకంటే ఇది ఇంత వీవింగ్ ఇచ్చారు కాబట్టి మనకి ప్లెయినే ఇవ్వాలి.
బ్లౌజ్ ప్లెయిన్. ఎ ఇచ్చాడు కాబట్టి.
ఇది మాత్రం ఫోర్టీన్ ఫైవ్ ఉంటుంది. ఇప్పుడు మనం ట్వెల్వ్ ఫైవ్లో చూస్తున్న దాంట్లో ఇది ఒక కలర్, ఇది ఇంకా బాగుందండి, మంచి పింక్.
చంద్ర బావుంది. ఆ! కలర్ మీద బాగా తెలుస్తుంది.
ఈ కలర్ మీద ఈ షైనింగ్ కూడా బాగా కనిపిస్తుంది.
తెలుస్తుందండి. అవును.
మన రాయల్ బ్లూ అనుకుంటా పళ్ళు,
అవును.
మంచిగా వచ్చిందండి రాయల్ బ్లూ.
పళ్ళు. బ్లౌజ్.
ఇంకా ఇప్పుడు పెళ్లి కూతుర్లు కూడా మీ అమ్మాయికి ఒకవేళ మ్యారేజ్ అయితే కొనండి, చక్కగా ఆ రోజుల్ని గుర్తు చేసుకోండి.
<laughs> ఇవి మనమే కాదండి, పిల్లలకి కూడా కట్టించొచ్చు మనం. హ్మ్.
కట్టచ్చు. మరి అప్పుడు మనం పిల్లం కాదండి, భలేవారే.
<laughs>
అప్పుడైనా మనం ముసలోళ్ళమా పెళ్ళైనప్పుడు? మా ఆడపడుచు దగ్గర ఉండేదండి సేమ్.
టెన్ ఫైవ్ అండి. టెన్ ఫైవ్ అండి. అప్పట్లో ఈ కలర్ చాలా ఇష్టంగా తీసుకునేవారు అందరూ.
చాలా ఇష్టంగా ఈ కలర్ వదిలేవారు కాదు అసలు.
హ్మ్. అవును.
మంచి కలర్ కాంబినేషన్, టెన్ ఫైవ్.
టెన్ ఫైవ్ అండి. టెన్ ఫైవ్లో అసలు చాలా మంచి చీర నాకు తెలిసి.
అవును. నెక్స్ట్ టెన్ ఫైవ్లో మళ్ళీ గ్రీన్, ఇది కూడా బాగుందండి. చక్కగా మనకి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు.
పళ్ళు
మీకు నచ్చేస్తే మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ రెడ్, రెడ్కి మొత్తం లైన్స్ వచ్చాయండి.
లైన్స్ వచ్చాయి, చిన్న బార్డర్ అండి.
తర్వాత ఇది పళ్ళు, బ్లౌజ్. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది ఇది బార్డర్ కొంచెం చిన్నగా, చీర అంతా డిజైన్తో ఉంది.
చిన్న బార్డర్, ఎడ్జ్ కాంట్రాస్ట్ చక్కగా గ్రీన్ వచ్చింది. బా ఇది ఇంకా బాగుందండి, సూపర్ డూపర్ శారీ
ఇంకా మీ చీర కలర్ సేమ్ మీ చీర కాంబినేషన్ ఇప్పుడు ఇది.
కదా, చాలా బాగుంది. ఇది లైట్ ఇచ్చారు, చక్కగా లైన్స్ బుటీ వచ్చింది, బార్డర్ హైలైట్ అయిపోయింది.
హైలైట్. దీంట్లో చుక్క రావడం బాగుంది.
ఆ బార్డర్ గ్రీనే మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తుందండి. మైసూర్ సిల్క్లో వచ్చిన గ్రీన్ కానీ, ఆరెంజ్ కానీ, పింక్ కానీ, రెడ్ కానీ మిగిలిన వాటితో మ్యాచ్ అవ్వదు, అంత మంచి కలర్స్ వస్తాయి.
అవును, షైన్ ఉంటుంది కదండి.
ఇదైతే మామూలుగా లేదు. మీకు ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మైసూర్ సిల్క్లో తప్పనిసరిగా ఉండే కలర్ ఇది.
అవును, గ్యాప్ బార్డర్లో మళ్ళీ బుటీ వచ్చింది.
రెండు వైపులా ఈక్వల్గా ఇచ్చారు.
ఈక్వల్.
ఇదే లైన్స్ బార్డర్ రెండు వైపులు ఇచ్చారు, మధ్యలో చిన్న బుటి. బా మామూలుగా లేదండి చీర, సూపర్ ఉంది. మీకు నచ్చితే
ఈ బ్లూ మీద డాట్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి.
బాగా కనబడుతుంది, మంచిగా కనబడుతుంది. ఇవి టెన్ ఫైవ్ నుంచి ఫోర్టీన్ ఫైవ్ దాకా ఉన్నాయి. సో మీరు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టేసేయండి, తను చక్కగా ధర అన్నీ చెప్తారు.
ట్వెల్వ్ ఫైవే మేడం, ఒక్క డిజైన్ మాత్రమే ఫోర్టీన్ ఫైవ్, మిగతా అన్ని ట్వెల్వ్ ఫైవే.
ఫోర్టీన్ ఫైవ్,
ట్వెల్వ్ ఫైవ్ లోపు లోపు లోపు.
టెన్ ఫైవ్ నుంచి ట్వెల్వ్ ఫైవ్ లోపే ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చిన్న బుటి,
పళ్ళు,
శారీ అంతా చిన్న బుటి,
బ్లౌజ్.
మంచి కలర్స్. నెక్స్ట్
నిజంగా మన వీడియో కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
ఉంటారు. అవునవును,
ఇంకా ఇంకా వీడియో పెట్టరేమండి, ఇంకా వీడియో పెట్టరండి, చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయండి.
<laughs> అది మీ అభిమానం అండి. ఏం లేదు, ఇలా అయితే కొంచెం ఎక్కువ కలర్స్ చూసుకుని సెలెక్షన్ ఈజీ అయిపోతుంది.
ఈజీ అవుతుంది.
ఇది ఎంత బాగుందండి, మంచి పింక్కి మంచి బ్లూ, సూపర్ శారీ. ఇవన్నీ టెన్ ఫైవ్ నుంచి ట్వెల్వ్ ఫైవ్ లోపల.
అసలు కలర్లో ఆ కలర్లో షైన్ చూడండి అసలు.
షైన్ కూడా చాలా బాగుంది
మళ్ళీ మనం వీటికి అలవాటు పడితే మొత్తం ఇవే కడతామేమో.
అసలు. ఇది ఒకటి చందేరి ఒకటి, కొన్ని కొన్ని చీరలు కడితే ఇంకా అదే కడతా అండి.
అదే కడతాం.
ఒకసారి నేను వేరే షాప్లో షూట్ చేస్తున్నప్పుడు ఒక మేడంతో రీల్ కూడా పెట్టాను. ఆవిడ దగ్గర ఇంచుమించు ట్వంటీ ఫైవ్ ఎన్నో ఉన్నాయటండి.
అవునవును, అదే అదే ఇష్టం అంతేనండి, అంతే.
ఇంకా వచ్చిన కొద్ది కొంటారట ఆవిడ. అంటే ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్క ఇష్టం అంతే. కొంతమంది కంచిపట్టే ఇష్టం, కొంతమందికి చందేరియే ఇష్టం, అట్లా ఉంటుంది.
అలా అలా ఒక ఒకటి పెట్టుకుని చూడండి.
సో నిజంగా మైసూర్ సిల్క్ కడితే మామూలుగా ఇంక అసలు నాకు అందరికీ ఇది చాలా ఇష్టం.
<laughs> అదే అదే.
ఆ రోజుల్లో కొనడానికి కొంచెం వెనకడుగు ముందడుగు వేసేవాళ్ళం, ఐదేసి వేలు ఉండేటప్పటికి.
<chuckles> అవునండి, కొంచెం ఆలోచించి ఒకటి రెండు ఉండేవండి అప్పట్లో, అంతే.
ఇంక ఇప్పుడు వదలట్లేదులేండి, దొరికితే కొనేసుకుంటున్నాం.
<laughs> బాగుంది.
<laughs> చాలా బాగుంది కలర్. సే అలాంటి దాంట్లో మరొకటి, ఇది కూడా బాగుందండి,
ఈ కలర్ కూడా బాగుంది. దమయంతి పచ్చ అనుకుంటండి అంటారు దీన్ని.
చాలా అందంగా ఉంది.
ఈ చుక్కొచ్చి బోర్డర్, బోర్డర్ కూడా చిన్నదేం కాదండి, మరి మంచి బోర్డరే ఇచ్చాడు.
క్వాలిటీ బాగుంది.
క్లాత్ చాలా బాగుంది.
అవును, ఇవన్నీ లేటెస్ట్ డిజైన్స్, వన్ ట్వంటీ గ్రామ్స్లో ఉన్నాయండి.
వన్ ట్వంటీ గ్రామ్స్లో మీకు ఈ శారీస్. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో మంచి లైట్ కలర్ వచ్చింది.
చాలా బాగుందండి. కాఫీ బ్రౌన్ ఒకటి బాగా నడుస్తుందండి. కలరు కొంచెం రన్నింగ్ కలర్ ఉంది.
ప్రస్తుతానికి బాగుందట కదా, కంచిపట్టులో కూడా బాగా కొంటున్నారట ఆ కలర్.
అవును, కొంటున్నారండి. అవును,
సో ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూపించేస్తా, వీడియో మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా చాలా బాగుంది. మనకి కంచిపట్టు చీర ఉంటుంది చూసారా, ఆ లుక్లో ఉంది.
కొంచెం గ్రాండ్గా
దీని హైలైట్ ఏంటంటే బార్డర్. బార్డర్ మంచి రిచ్గా వచ్చింది, చాలా బాగుంది.
బోర్డర్ పైన మళ్ళీ ఒక రౌండ్ సర్కిల్ ఇచ్చేసరికి చాలా బాగుంది.
శారీ నిండుగా ఉంది. మనం తక్కువ కడతాం కానండి, కర్ణాటక వాళ్ళు తమిళనాడు వాళ్ళు కూడా చాలా బాగా కడతారు.
కడతారు. అవును,
అంటే ఇందులో మళ్ళీ సెమీలు కూడా మామూలు కొనుక్కోలేని వాళ్ళు సెమీ కూడా బాగా కడతారు.
సెమీలు కూడా కొడతారు కడతారండి.
కానీ మనకు కూడా చక్కగా ఎయిటీ సిక్స్ నుంచి నైంటీ త్రీ నైంటీ ఫైవ్ వరకు, అంటే ఎవరు ఎవరు పెళ్ళికి కట్టుంటే
అవును, ఇది ఇది ప్యూర్ అయినా కూడా మేడం బాగా ఎక్కువ కాస్ట్ ఏమీ లేదు ఇప్పుడు మన ప్రైస్ అయితే.
లేదు, అంతే అంతే అందరూ కొనుక్కోవచ్చు.
ఇది ఎవరైనా కొనుక్కోవచ్చు, కొనుక్కోవచ్చు
చక్కగా మీరు ప్లాన్ చేసుకోండి, బాగుంది, ప్యూర్ వచ్చాయి. ఇందులో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి.
ప్యూర్.
మీరు ఏదైనా కావాలనుకుంటే మీరు చక్కగా మీరు స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు, మీరు అది పట్టుకోండి. ఇది ఎప్పుడు మనకి ఏమంటారు మైసూర్ సిల్క్లో ట్రెండింగ్ కలర్ అప్పటి నుంచి ఇప్పటికీ కూడా.
అవును,
మరి ఆ నీరు వలనో లేకపోతే డై వలనో తెలియదు కానీ ఈ రంగులు వచ్చిన అందం మిగతా దాంట్లో రాదు.
రాదండి. షైన్ చాలా బాగుంటుందండి.
అవును, ఇంతకుముందు మనం బుటీ చూసాం కదండి, బుటీ దాంట్లో కలర్
ఇదొక్కడు ఇదొక్కడు ఓపెన్ చేయండి మేడం, ఇదొక్కడు పట్టుకోండి. అసలు ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి
షైనింగ్. అదే చెప్తున్నా కదా మీకు, మైసూర్ సిల్క్లో మాత్రమే దొరికే బ్లూ ఇది.
బ్లూ ఇది. అవునండి, అవును,
ఆ షైనింగ్ తోటి మీకు మళ్ళీ ఎక్కడ దొరకదు చూడండి, వేరే చీర కూడా దొరకదు మీకు.
దొరకదు. అవును, దొరకదు ఈ కలర్.
ఇది డిసెంబర్ కలర్లోకి వస్తుందండి, కొంచెం డార్క్. దీనికి మంచి బ్లూ. ఇందులో మొత్తం నాలుగు రంగులు ఉన్నాయి కాబట్టి మీరు ఏది కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మీరు పిక్ పెట్టేసేయండి అడిగినప్పుడు. ఇంతకుముందు మనం బుటీ చూసాం కదా, బుటీలో ఇది ఒక మోడల్, ఇది ఒక కలర్, మంచి స్నఫ్ కలర్కి బార్డర్. నెక్స్ట్ మంచి కుంకుమ రంగుకి ఎల్లో, అది పట్టుకోండి.
ఇది మూడు కలర్స్ వచ్చినాయండి. ఇది దానికి గ్రీన్ ఇచ్చింది.
మూడు వచ్చాయి చక్కగా కదా. ఎడ్జ్ కాంట్రాస్ట్ గ్రీన్ వచ్చింది దీనికి చక్కగా, ఎల్లో అండ్ మెరూన్ కలర్. మీ చేతిలోది డిసెంబరం కలర్, తర్వాత గ్రీన్.
అవును, గ్రీన్.
ఎంత బాగుంది డిసెంబరం కలర్ అంటున్నారు, అది ఏంటి అని అనుకునే ఇప్పటి జనరేషన్ చెప్తారండి. డిసెంబర్ గుర్తున్నాయా డిసెంబర్ పువ్వులు?
ఆ నెలలోనే పూసేవి అవి,
<laughs> పువ్వులు డిసెంబర్ నెలలో మాత్రమే పూస్తాయండి, ఈ కలర్లో ఉంటాయి.
ఇవే పూసేవి. అవును,
అసలు లైట్ ఇంతంత దండలు తెల్లారడు పెట్టుకునేవాళ్ళం. గోపి పువ్వులు ఒకటి, డిసెంబర్ పువ్వుల్లో అదొక కలరు, ఒక రకమైన డిఫరెంట్ నీలం, మూడు నాలుగు రంగులు వచ్చేవి.
అవును. ఇదో ఇలాంటి కలర్ ఒకటి వచ్చేదండి. అవును,
ఇంకా అసలు ఆ పువ్వుల కోసం కొట్టుకునేవాళ్ళం లైట్ వెయిట్ తోటి ఇంత. ఇప్పటికీ టెంపుల్స్ దగ్గర అక్కడ ఆ టైంలో అమ్ముతారండి, తమిళనాడు వైపు వెళ్తే బాగా అమ్ముతారు.
అవును.
సో నాకు ఎందుకో మొన్న చూస్తే కలరు నాకు వేరే ఎవరో గుర్తు చేశారు నాకు ఆ కలర్.
కాకపోతే ఇప్పుడు పువ్వులు పెట్టుకోవడం అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయి పిల్లలు ఎవరు పెట్టుకోవట్లేదు కానండి.
<laughs> ఇప్పుడు ఇంగ్లీష్లో కలర్స్ కూడా ఇంగ్లీష్లో చెప్పేస్తున్నారు, కానీ చక్కగా ఆ రంగుల కలర్లో చెప్పుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది కూడా బాగుందండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మనకు అన్నీ ఏంటంటే టెన్ ఫైవ్ నుంచి ట్వెల్వ్ ఫైవ్ దాకా ఉన్నాయి.
అవును,
మీకు ఇందులో ఏది నచ్చినా. ఇప్పుడు మనం బుటీ చూసాం కదండి, బుటీలో మరొక కలర్.
క్వాలిటీకి మనం సరస్వతి గారి దగ్గర మనం చెప్పక్కర్లేదు, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ఇది బుట్టి.
మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఈ గ్యాప్లో మీరు చక్కగా ఏదైనా పెయింట్ వేయించుకోవచ్చండి. తంజావూరు పెయింట్ కానీ లేకపోతే ఏదైనా ఎంబ్రాయిడరీ వర్క్ కానీ అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది కూడా బాగుంది మేడం.
వావ్, ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్, నేరేడు పండు కలర్.
నేరేడు నేరేడు పండు రంగు.
తర్వాత ఇంతకుముందు ఈ డిజైన్ మీకు చూపించాను, అది మరొక కలర్.
ఇది గే బోర్డర్.
ఈ గ్యాప్ బార్డర్ నేను చెప్పేది, ఒకవేళ ఇలా తీసుకుంటే మీరు తంజావూరు పెయింట్ లాంటిది కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది పెయింట్ వేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. మైసూర్ సిల్క్ అయితే చాలా బాగున్నాయండి. చక్కగా అన్ని అన్ని డిజైన్స్ కవర్ చేశారు. కావాలనుకునేవారు మీరు ఇంకా సరస్వతి గారితో హాయిగా మాట్లాడుకోవచ్చు. మంచి బడ్జెట్లో కూడా వస్తున్నాయి. ఇక నెక్స్ట్ మీ మార్క్ గద్వాల్, మీరు కట్టుకుంది కూడా చాలా బాగుంది కదా.
గద్వాల్ గద్వాల్ గద్వాల్.
ముందు మీరు తీసేసుకున్నారు నాలాగా, ఇంతకుముందు కొన్నారా?
లేదండి, ఇది ఎప్పుడుదో మేడం, ఎప్పుడుదో. ఇదివరకు అయితే అలా చూడగానే కొనేసేదాన్ని, ఇప్పుడు ఏం కస్టమర్ల కోసం ఉంచుతున్నాం.
అది మారుతామండి, కస్టమర్ అయిన తర్వాత ఒకవేళ వెళ్ళకపోతే మనం కట్టుకుంటాం అంతే.
అదే అదే
నేను కూడా ఇంతకుముందు చూడగానే పక్కన పెట్టేదాన్ని, మంచి కలర్ తీసేసుకుంటున్నారని మీరే అంటున్నారు కదా, అందుకే మానేశాను.
కట్టుకుంటున్నాం అంతే.
ఎవరు తీసుకోకపోతే నాకు ఉంచేసేయండి అని చెప్తున్నాను, లాస్ట్లో తీసుకుంటున్నా అది.
అదే అవును,
సో ఇవాళ గద్వాలు చూపిస్తున్నాం, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్.
అవునండి అవును.
ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి, ఎలాంటి saris?
ఇది Twelve thousand five hundred నుంచి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు.
సరే, ఇంకా మనం ఒక్కొక్కటి చెప్పడం కష్టం కాబట్టి మీరు ఇట్లా చూసుకోండి దయ ఉంచి, ఎందుకంటే నాకు లెంత్ కూడా పెరిగిపోతుంది, ప్లస్ మాకు టైం కూడా కిల్ అవుతుంది.
అవును అవును.
అందుకోసం మేము తన ప్రైస్ చెప్పేశారు.
ఇది కుట్టు బార్డర్ అండి, ఇది కుట్టు border eighteen thousand five hundred
Twelve five నుంచి స్టార్ట్ అయ్యి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. ఇది బ్లౌజ్ మనకు లోపల వైపుకి వస్తుంది.
లోపల ఉంటుందండి. ఈ గ్రీన్
మంచి బుట్టి ఎంత బాగుందో పట్టు కదా, చాలా బాగుంది.
చాలా మంచి పట్టు మేడం, హ్యాండ్లూము. మీకు హ్యాండ్లూమ్ అనడానికి ఇది
అవును, హ్యాండ్లూమ్ శారీ అండి.
కుట్టు బోర్డర్.
ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చి చాలా బాగుంది శారీ. కలర్స్ మనకి సరస్వతి గారు మంచివి తీసుకొస్తారు కాబట్టి మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో. నేను ఇలా పట్టుకుంటున్నా, ఫొటోస్ తీసుకోండి.
ఇది కూడా లైట్ కలర్కి క్రీమ్ కలర్ బార్డర్, మంచి ట్రెండింగ్ కలర్ అండి ఇది.
లైట్ కలరు హాయ్ కదా, మెత్తటి పట్టు చీర.
ఇది ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వచ్చినా వెళ్ళిపోద్దండి నిమిషాల మీద.
<laughs> ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
సాఫ్ట్గా హ్యాండ్లూమ్.
మనకి రుద్రాక్ష బుట్టి పెద్దది వచ్చిందండి, మంచి కల్నేత కలర్, చక్కగా లైట్ కూల్ అనమాట.
అవును, మీరు అట్లా పెట్టుకోండి, అట్లా పెట్టుకో పెట్టుకోండి మేడం.
గద్వాల్లో మీరు హాయిగా, నేనా ఇట్లా అంటారా
కొద్ది ఇక్కడి నుంచి ఇలా పెట్టుకోండి, అలా అది.
మీరు ఎందుకు బాగోదండి, దీని మీద ఒక నా దగ్గర ఉన్న పలకసర్లు దండ వేసేసుకుంటే చాలు, ఇంకేమక్కర్లా, చక్కగా ఉంటాం.
<laughs> ఇది కూడా ఇది
ఈ గద్వాలకు కూడా ట్రెడిషనల్ నగలు చాలండి, మన ఇంట్లో ఉన్న నగలు చాలు.
బా అవును
కొత్త కొత్తవి ఏమీ చేయించుకోక్కర్లా, అందులో బంగారం రేటు పెరిగింది <laughs> అంతే.
అవును. చీర కట్టుకుంటే చాలండి ఇక మంచి చీర.
మంచి చీర కట్టిన సింపుల్ నగలు వేసుకున్నా చాలండి.
ఇది కూడా మంచి బెల్లం కలర్
ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్. ప్లస్ నాకు ఈ బుటీ నచ్చిందండి, సిల్వర్ ఇచ్చి చిన్న బుటీ, గోల్డ్ పెద్ద బుటీ ఇచ్చారు.
బుట్టి. అవును,
పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బ్లౌజ్ ఇలా
బ్లౌజ్ కూడా చక్కగా మీకు వర్క్ అక్కర్లేదు, చాలా బాగుంది. కొన్ని కొన్ని లోపల వైపుకున్నాయి, కొన్ని బయటకున్నాయి. ఇది కూడా బ్లౌజ్ హైలైట్ అవుతుంది.
హైలైట్.
బార్డర్ అలా అని మరీ పెద్దది కాదు, చిన్న బార్డర్, చాలా అందంగా ఉంది.
అవును,
కుట్టు బార్డర్.
దాంట్లో ఇదొక కలర్.
ఓ, ఇది ఒక కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అది కొంచెం మస్టర్డ్లా వచ్చింది, ఇదేమో మంచి.
ఇది కస్టమర్ అడిగితేనే ఇది కస్టమర్ అడిగితేనే తెప్పించామండి. ఇది అది ఆ రెండు కలర్స్ కూడా
ఓ, ఇది దీని మీద బుట్టి కూడా చాలా బాగా కనబడుతుంది ఈ డిజైన్ కదా, ఈ డిజైన్ చాలా బాగుంది.
కనిపిస్తుందండి. కొంచెం సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి అది, కొంచెం బాగుండాలి గ్రాండ్గా కనపడాలి అనుకుంటే ఇలా
కొంచెం గ్రాండ్గా కనబడాలంటే అలా ఇలా వస్తుందండి. ఎంత బాగుందో శారీ.
అలా.
నెక్స్ట్,
ఇది లాస్ట్ టైం శోభిత కట్టుకుంది అన్నారు చూసారా మీరు, రాణి పింక్ చీర.
అవునవును.
అందులో ఇంకా కలర్స్ కావాలండి అని అతను వెమ్మట పడితే ఈ కలర్ ఇచ్చాడు. చాలా బాగుందండి అసలు ఈ
<laughs> ఒక్కొక్కసారి మిస్ అవుతామండి, కానీ ఇది కూడా బాగుంది. ఇలా పట్టు, ఇది కూడా చాలా బాగుంది మీకు.
చాలా బాగుంది.
మంచి కలర్, లైట్ కలర్ అండి, సీ బ్లూ వచ్చింది. ఆ అమ్మాయి కట్టుకుంది సింపుల్గా, అంటే పిల్లలు కూడా కట్టుకుంటున్నారు హాయిగా.
అవును,
టెంపుల్ బార్డరు, beautiful sari, రాణి పింక్, మంచి కలర్.
లాస్ట్ టైం మనం రాణి పింక్ ఇచ్చామండి, ఈసారి ఇది. ఇది కూడా మంచి క్రీమ్కి.
ఇలా అయితే నలిగిపోతున్నాయి, మీరు మడత తిప్పేసి మామూలు పెట్టేసుకోండి, నాలుగు మడతలు, చీర పాడవకుండా ఉంటుంది.
అవును
ప్రతి చోట ఇప్పుడు గద్వాలు అలా పెట్టేస్తున్నారు, మీకు ఇలా చుట్టి చుట్టి చీర నలిగిపోతుంది.
అవును నలుగుతుందండి. అంత ఓపెన్ చేసి అంత టైం ఉండదు మేడం మన దగ్గర, మీకు చూపిస్తామా ఇంకా వేళ వెళ్ళిపోతాయి అంతే.
అంతేనా? పోన్లేండి, సంతోషం. ఇది చాలా బాగుందండి.
ఎక్కువ సార్లు ఓపెన్ చెయ్యం ఇక.
ఇది మిడిల్లో మనకు మంచి క్రీమ్ కలర్ వచ్చి బార్డర్ కూడా మంచి డార్క్ కలర్ బార్డర్ ఇచ్చారు. అలా అని పెద్ద బార్డర్ కాదు, చిన్న కొలుకుల బార్డర్ ఇచ్చారు. నా దగ్గర కూడా ఇందులో ఒక శారీ ఉందండి, సేమ్ ఇదే లుక్లో, ఈ కలర్ కాకుండా కొంచెం గ్రీన్ షేడ్లా వస్తుంది.
అదే అదే
ఇది బ్లౌజ్ సేమ్ ఇదే శారీ అండి నా దగ్గర. మీరు చూసే ఉంటారు, షాప్ ఓపెనింగ్ కట్టాను.
బ్లౌజ్ హైలైట్. బ్లౌజ్
ఎంత బాగుంటుందో చీర.
చెక్స్ అండి ఇవి.
ఇది చెక్స్ వచ్చింది.
Thirteen thousand five hundred
అచ్చా, ఇది కూడా బాగుందండి. భానుమతి గారి చెక్స్ లాగా పెద్ద పెద్ద చెక్స్ వచ్చాయి. రెండు వైపులా కూడా చక్కగా మనకి బార్డర్ ఈక్వల్గా బార్డర్, టెంపుల్ బార్డర్, మిడిల్ అంతా కూడా మంచి జరి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చారు.
border border
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కాఫీ బ్రౌన్, దీనికి కొంచెం ఫాస్ట్ మూవింగ్ ఉందండి ఆ కలర్కి.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి. మంచి పింక్ టెంపుల్ బార్డర్, ఎల్లో, మంచి ఎల్లో కాంబినేషన్ ఇచ్చారు పింక్కి.
బోర్డర్ టెంపుల్ బార్డర్ బాగుందండి, బార్డర్ చాలా నీట్గా ఉంది.
చాలా నీట్గా ఉంది. లోపల మనకి చెక్స్, థ్రెడ్ చెక్స్తో పాటు చక్క బుట్టి ఇచ్చారు. చాలా క్లాస్గా ఉన్నాయండి శారీస్. ఇది చాలా బాగుంది.
బ్లౌజ్
మీకు ట్వెల్వ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిటీన్ ఫైవ్ వరకు ఉన్నాయి.
ఇటు ఇచ్చేయండి లేదండి
నాకైతే ఇది మీరు వేస్తున్నప్పుడు చాలా బాగా నచ్చింది.
నచ్చింది. అవునండి,
ఎంత బాగుందో అసలు చీర. మంచి ఆరెంజ్ కలర్ ట్రెండింగ్ వచ్చింది, ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది, మంచి గ్రీన్.
పెట్టుకోండి, అలా పెట్టుకోండి అట్లా.
మామూలుగా లేదండి, పెట్టుకుంటే కొనుక్కుంటాను అంటాను సరస్వతి గారు.
అదే
ఇది కూడా మనకు రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుందండి. దీనికి చివరి కోర్ లైన్ వచ్చేసరికి దీని అందం.
మామూలుగా లేదండి. అంటే అయ్యవారి పంచి కడతారు కదా తిరుపతికి స్వామివారి, ఇప్పుడు బ్రహ్మోత్సవాలు మొన్న అయిపోయాయి, గద్వాల నుంచే పట్టు ఎడుతుంది ఆయనకి.
అవును
సో ఆయనది గుర్తుకొస్తుంది నిజంగా అనకూడదు, కానీ మనం అలా తిరుపతి వెళ్ళినప్పుడు చక్కగా మనకి మ్యారేజ్ డేకి కొనుక్కున్న నిండుతనంగా బాగుంటుంది.
అవును అవును బాగుంటుంది. ఇటేసేది
అలా మాకొద్దు కలర్స్కి వెళ్ళిపోతాం, మీరు చెప్పినట్టు మాట మేము వినం అంటారా? చక్కగా ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇలా వెళ్ళిపోండి.
ఏదో అండి, మీరు అందరూ ఫ్రెండ్స్ అయిపోయారు, ఎవరో తెలియకపోయినా ఒక లైఫ్లోకి వచ్చేసారు మీరంతా.
అవును.
సో నాకు మీతో లైఫ్ అంతే షేర్ చేసుకో.
అవును.
కొంతమంది ఏమంటారంటే సోది ఎక్కువ చెప్పారు, సుత్తి ఎక్కువ చెప్పారు అంటారు. కానీ ఎవరైనా నేనే అనుకోండి, చాలామందికి నా నా ఓన్ చేసుకున్నాను ప్రతి ఒక్కళ్ళని కూడా.
<laughs>
సో ఆ షేర్ చేసుకోవడం
అదే మన సంతోషం కొద్దీ ఒక్కొక్కసారి కొన్ని మాటలు ఎక్కువ వస్తాయి.
అంతే ఎక్కువ వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు చీరలు కొనడానికి వెళ్తాం అనుకోండి, ముగ్గురు నలుగురు వెళ్తే ఎలా మాట్లాడుకుంటాం, అవి ఇది బాగుంది ఇది బాగుంది, అలా ఉండాలి మన మన వీడియోస్.
ఆ! అవును. అలా అంతే.
ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
ఈ కలర్ చూడండి. ఇలా ఇలా ఉంది కలర్.
అవును, చిన్న బుటి, చక్కగా బార్డరు అటు వేసే.
అంటే Green colour blouse.
ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి ఈ కలర్. పట్టు చీర వస్తే అసలు వదలట్లేదు మార్కెట్లో.
అవును. డబుల్ షేడ్ బాగా తెలుస్తుంది మేడం చూడండి. క్లాత్ ప్యూరిటీ తెలుస్తుంది.
అవును, చాలా చక్కగా ఉన్నాయండి శారీస్. చిన్న బుటి, మనకి బార్డర్ అండ్ ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది. తర్వాత చక్కగా పళ్ళు, రిచ్ పళ్ళు, మామిడి పిండి బుట్టి వచ్చింది.
బ్లూ. బ్లూ.
మీరు ఎక్కడున్నా కూడా హాయిగా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎక్కువగా మనం బెనారస్ చీరలు ఏ ఊర్లు పంపారు సరస్వతి గారు?
బెనారస్ అండి ఎక్కువ యుఎస్ నుంచి తీసుకున్నారండి. యుఎస్ అక్కడి నుంచి ఎక్కువ తీసుకున్నారు.
ఓ
మిగతా ఇక్కడ వాళ్ళు కూడా హైదరాబాద్లోనే లోకల్ తీసుకున్నారు. పెళ్ళిళ్ళకి ఇంట్లో శుభకార్యం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు రీల్ పెట్టగానే ఒక ఆవిడ గచ్చిబౌలి నుంచి వచ్చి పొద్దున్నే తొమ్మిదింటికే వచ్చారు ఆవిడ.
ఓ
నేను షాప్ ఓపెన్ చేయలేదు, రెండు చీరలు తీసుకెళ్ళిపోయారు.
<laughs>
అయిపోతాయేమో అని తొందరగా వచ్చానండి అన్నారు మళ్ళీ.
అదే కదా మరి, మంచి కలర్స్ అయిపోతాయి. ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్, మంచి గ్రీన్ వచ్చింది.
కనకాంబరం
చాలా అందంగా ఉన్నాయి saris.
బాగుంది. ఇది కూడా మంచి checks checks
Next red checks, navy blue, ఇది కూడా బాగుంది. రిచ్ పళ్ళు వచ్చింది, రిచ్గా ఉందండి.
రిచ్గా ఉంది చీర కూడా రిచ్గా అనిపిస్తుంది అండి. కలర్ కూడా
అసలు ఒకప్పుడు వింటేజ్ కలెక్షన్ ఇది.
అవును
గద్వాలు అంటే ఇలాగే ఉండేవి, పెద్ద పెద్ద బార్డర్లు, పెద్ద చెక్స్, అట్లా పెద్దవాళ్ళు కడతారని పెద్ద అందరూ చూసేవారు కాదు.
ఉండేవి. అవును అవును.
కానీ మరి గద్వాల వాళ్ళు కూడా చాలా చక్కగా మంచి మంచి వెరైటీస్ తీసుకొస్తున్నారు.
ఈ కలరు ఈ కలర్ అయితే అసలు <laughs> అవునండి అవును.
పిల్లలు కూడా కట్టేస్తున్నారు కదండి. ఇది కూడా చాలా బాగుంది కలర్.
దీంట్లో కూడా డబుల్ షేడ్ బాగా తెలుస్తుంది మేడం. బ్లూ గ్రీన్ రెండు కలర్స్.
అలా వచ్చింది. ప్లస్ బార్డర్ కూడా వింటేజ్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు.
అవును.
చాలా అందంగా ఉందండి కలర్.
ఇది బోర్డర్ గమనించండి, దీంట్లో రెండు చీరలు ఉన్నాయి.
అవును, మీకు నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సేమ్ అలాంటి దాంట్లోనే కొంచెం ముదురు రంగు కానీ సరే బార్డర్ మారింది కదా, బార్డర్ మారింది.
ఇది కూడా అది దాంట్లో ఇంకొక కొంచెం బోర్డర్ బోర్డర్ డిఫరెంట్ బోర్డర్ మారిందండి. అంటే ఇది ఒకళ్ళ కస్టమర్ తీసుకున్నా రెండోది నేను ఉంచుకుందాం అన్నట్టు <laughs> రెండు చాలా బాగుందండి.
ఓ <laughs> కానీ కలర్ చాలా బాగుందండి, ఎవరికైనా సెట్ అవుతుంది.
అసలు అసలు పట్టు చీర కలర్ అంటే అప్పట్లో ఇవే ఉండేవండి, ఇవే ఉండేవి.
చామంచాయగా ఉన్నా అంతే, ఇంచుమించుగా ఇవి మనకి వింటేజ్ కలెక్షన్ అనుకోవచ్చు అండి గద్వాల్లో.
తర్వాత ఆరెంజ్ కలర్, ఇది కూడా బాగుంది కదా, ఆరెంజ్ చాలా బాగుంది.
ఆరెంజ్, ఇది కూడా ఫాస్ట్ మూవింగేనండి కలరు. బోర్డర్ అవునండి, అవును, లైన్స్ వచ్చి
లైన్స్ వచ్చినట్టున్నాయి, లైన్స్ వచ్చి చిన్న బుటీ వచ్చింది.
బోర్డర్ చాలా అందంగా.
ప్లస్ మళ్ళీ మీకు ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చేటప్పటికి అందం వచ్చింది చీర.
అవును,
నెక్స్ట్ ఇది పళ్ళు వస్తుందండి, పళ్ళు రిచ్గా వస్తుంది. బ్లౌజ్ మీకు లోపల వైపు ఉంది. కొనాలి అంటే క్రీమ్ కలర్లో గద్వాల చీర ఇలాగే కొనాలి అన్నట్టుగా ఎంత బాగుందో చూడండి, చాలా అందంగా ఉంది చీర.
చాలా సాఫ్ట్గా
చక్కగా ఇక్కడ గ్రీన్ ఇచ్చారు, కాంబినేషన్ చూడండి. ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చి మంచి గోల్డ్ కలర్ ఇచ్చారు. చిన్న బార్డర్లు ఇవన్నీ ఇప్పుడు మీరు చూసారా లేదో, చాలా వరకు చిన్న బార్డర్స్, మరి పెద్ద పెద్ద బార్డర్స్ కాకుండా సింపుల్గా క్లాస్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. ఇదైతే అసలు నెక్స్ట్ లెవెలే అంతే. అంటే వైట్ మీకు ఇష్టమైతే అసలు వదలక్కర్లేదండి,
బాగుందండి. క్రీమ్ చాలా, అంటే క్రీమ్ కూడా కాదండి, ఒక గోల్డ్ కలర్ లాగా చాలా అందంగా ఉందండి చీర.
చాలా అందంగా ఉంది చీర. Wow, yellow <laughs>
ఇది ఎల్లోకి ఎల్లోకి గ్రే కొంచెం డిఫరెంట్ బాగుంటుందండి.
grey, yellow grey కూడా చాలా బాగుంటుందండి.
అవును,
మొన్న ఎక్కడో పట్టు చీర చూశాను, ఎల్లో గ్రే ఎంత బాగుందో అసలు, చాలా అందంగా ఉందండి. మిడిల్ మంచి ఎల్లో, చాలా బాగుంది ఎల్లో కలర్. చెక్స్ వచ్చి అందులో బుటీస్ వచ్చాయి. బార్డర్ మళ్ళీ మీకు గ్రే కలర్ బార్డర్ ఇచ్చి ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చి మనకి మెహందీ గ్రీన్లో కొంచెం డార్క్ అట్లా ఇచ్చారు. ప్రతి చీరకి మీరు గమనిస్తే ఎడ్జ్ కాంట్రాస్ట్ వలన చీర చాలా హైలైట్ అవుతుంది. ప్లస్ పళ్ళుకి వచ్చేటప్పటికి మనకు వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజులు కొన్నింటికి బుటీస్ ఉన్నాయి, కొన్నింటికి ప్లెయిన్ ఉన్నాయి, అలా వచ్చాయి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిటీన్ ఫైవ్ వరకు ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. చెక్స్ వచ్చి రెండు వైపులా ఈక్వల్ బార్డర్. ప్రతి చీర మీరు గమనించి చూస్తే చాలా వరకు కూడా ఈక్వల్ బార్డర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉండేటట్టుగా కవర్ చేశారు.
అంటే ఎక్కువ వరకు సింగిల్ వేస్తున్నారు కదండి ఇప్పుడు, అందుకని పైన బోర్డర్ కూడా చాలా చక్కగా ఇచ్చారు.
రెండు వైపులా చక్కగా ఉండేలాగా. సో మనకి పళ్ళు వస్తుందండి. అలా గద్వాలు ఏంటంటే వీరి దగ్గర టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. మీరు కావాలనుకుంటే వీడియో కాల్లో చూసుకుని కూడా మీరు తీసుకోవచ్చు. ఇక గద్వాల్లో ఏంటంటే ఇంకా ముందు ముందు మనకి ఇంకా చాలా స్పెషల్స్ కూడా వస్తాయి. స్క్రీన్ పైన నేను మన సరస్వతి గారి నెంబర్ ఇస్తాను, మీరు ఆ నెంబర్కి కాల్ చేసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి. ఇవాళ చూస్తున్న మైసూర్ సిల్క్ చాలా బాగున్నాయి, గద్వాలు కూడా బాగున్నాయి. నెక్స్ట్ ఎటువంటివి రాబోతున్నాయి? కొత్త ఏం చేస్తున్నారు
నెక్స్ట్ నెక్స్ట్ చూడాలి మేడం, ఇంకా మీరే <laughs> నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అంతే.
ఆలోచనలో పడ్డారు ఆవిడ.
అవును మేడం
సో నెక్స్ట్ ఏంటి అనేది నెక్స్ట్ మీకు త్వరలోనే అందిస్తానండి.
అందిస్తాం.
Thank you so much.
అవును.
నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు లొకేషన్ సహాయంతో చక్కగా తన దగ్గరకు వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you.